హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముఖ్యంగా మన లైఫ్ని ఒక పొజిషన్కి తీసుకువెళ్ళేటువంటి మొబైల్ నెంబర్ గురించి చెప్పుకుందాం. మనం ఒక స్థాయిలో సొసైటీలో స్థిరపడాలి అని అనుకున్నప్పుడు జనంలో ఆకర్షణ కానీ, మనం చేసేటువంటి పనిలో ఆటంకాలు లేకుండా మీరు చేసేటువంటి వృత్తిలో మంచి మార్పులు వచ్చి ధనాకర్షణ పెరిగి మీరు ఒక స్థాయిలో స్థిరపడాలి అంటే మీరు ఉపయోగించేటువంటి మొబైల్ నెంబర్ అనేది చాలా బాగుండాలి. అంటే ఎలా ఉండాలి? మొబైల్ నెంబర్లో 0 అనేది లేకుండా చూసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. First rule. Second rule ఏంటి అంటే, మొబైల్ నెంబర్ ఎవరికైనా 10 డిజిట్స్ ఉంటుంది. ఆ 10 డిజిట్స్ కూడా టోటల్ చేసినప్పుడు అది మీకు లక్కీ నెంబర్ అవ్వాలి. అంటే మీరు జన్మించిన సంఖ్య, బర్త్ నెంబర్ ఏదైతే ఉందో అదేవిధంగా మొత్తం తేదీ, నెల, సంవత్సరం కలిపితే వచ్చిన సంఖ్యని డెస్టినీ నెంబర్ అంటాము. డెస్టినీ నెంబర్కి, బర్త్ నెంబర్కి, మీరు జన్మించిన లగ్నానికి కూడా ఒక లక్కీ నెంబర్ అనేది ఉంటుంది. అది మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ని కానీ న్యూమరాలజిస్ట్ని కానీ, నేను ముఖ్యంగా చెప్పేది both combination of astrology and numerology రెండూ తెలిసిన వాళ్ళని ఎప్పుడైతే మీరు కనుక్కుంటారో వారు మీకు మంచిగా గైడ్ చేయగలుగుతారు. ఆస్ట్రాలజికల్ పరంగా ఎప్పుడు కూడా లక్కీ నెంబర్కి వెళ్ళకూడదండి. ఎందుకని అంటే మనకి ఆస్ట్రాలజీలో గ్రహాస్ అనేవి ఒక సైకిల్ రూపంలో తిరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మృగశిర నక్షత్రంలో జన్మించారు అంటే మీకు కుజ మహాదశ జరుగుతుంది. కుజ మహాదశ పూర్తి అయిన తర్వాత రాహు మహాదశ వస్తుంది. రాహు మహాదశ 18 సంవత్సరాలు ఆ సైకిల్ కంప్లీట్ అయిన తర్వాత గురు మహాదశ 16 సంవత్సరాలు, తర్వాత శని మహాదశ 19 సంవత్సరాలు, ఇట్లా మారుతూ ఉంటుంది. అదే న్యూమరాలజికల్గా ఒక వ్యక్తి భూమి మీద జన్మ తీసుకున్నారు అంటే మీరు పుట్టిన తేదీ కానీ, నెల కానీ, సంవత్సరం కానీ మారదు, కాన్స్టెంట్గానే ఉంటుంది. దానిని బట్టి మాత్రమే మనం లక్కీ నెంబర్ అనేది చూస్ చేసుకోవాలి. దీనిని బట్టి చూసుకుంటూ ఆ లక్కీ నెంబర్ ఏదైతే వచ్చిందో, ఫర్ ఎగ్జాంపుల్ 6 వచ్చిందో అనుకోండి. 6 అంటే మనకి గ్రహాలలో శుక్ర భగవానుడు అంటే శుక్రుడు, వీనస్. ఈ శుక్రుడు మీరు జన్మించినటువంటి లగ్నానికి మీ చార్ట్లో ఏ పొజిషన్లో ఉంది, ఎంత బలంగా ఉంది అన్నది కూడా చూసుకోవాలి. ప్రతి వ్యక్తికి కూడా 1 నుంచి 3 లక్కీ నెంబర్స్ అనేవి వస్తాయండి. ఈ విధంగా క్యాలిక్యులేషన్స్ చేసి చూసిన తర్వాత మీకు ఏ నెంబర్ అయితే సరిపోతుందో ఆ నెంబర్ని ఒక మంచి న్యూమరాలజిస్ట్ మీకు చెప్పగలుగుతారు. ఆ విధంగా గనక మీరు లక్కీ నెంబర్ని చూస్ చేసుకుని ఆ లక్కీ నెంబర్ ద్వారా మీరు మొబైల్ నెంబర్ని కనుక తీసుకున్నట్లయితే మీ జీవితంలో మీరు చాలా గొప్ప మార్పులు చూడగలుగుతారు. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, కామన్గా అందరూ కూడా మొబైల్ నెంబర్లో జీరో లేకుండా చూసుకుంటారు. అండ్ సెకండరీ థింగ్ ఏంటంటే మీ లక్కీ నెంబర్ తెలిసిన తర్వాత మీకు టోటల్ ఆఫ్ 10 డిజిట్స్, 10 డిజిట్స్ని కనుక టోటల్ చేసినప్పుడు వచ్చే 2 డిజిట్ నెంబర్, అంటే 10 డిజిట్స్ని మనం టోటల్ చేస్తే మనకి ఒక 59 కానీ 60 కానీ 69 కానీ 46 35 ఇట్లా వస్తూ ఉంటాయి. ఆ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ సింగిల్ డిజిట్ చేసి ఆ నెంబర్ మీకు మిత్ర సంఖ్య అయ్యేలాగా మేము చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటి అంటే కనుక లాస్ట్ నెంబర్ అండి. మొబైల్ నెంబర్కి 5th పొజిషన్లో ఉండే నెంబరు, లాస్ట్ పొజిషన్లో ఉండే నెంబరు చాలా పిల్లర్ నెంబర్స్ అంటామన్నమాట. ఎందుకంటే మీ ఫినాన్షియల్ గ్రోత్ కానీ, అదేవిధంగా మీ యొక్క ఇన్నర్ మైండ్కి వచ్చేటువంటి ఆలోచనలు కానీ, ఇన్నోవేటివ్ థింకింగ్ కానీ, మీ సబ్కాన్షియస్ మైండ్ కానీ కంప్లీట్గా 5th పొజిషన్లో ఉంటుంది. కాబట్టి మీ మొబైల్ నెంబర్లో 5th పొజిషన్లో ఉన్న నెంబర్ని, ఎండింగ్లో ఉన్నటువంటి 10th digit నెంబర్ని కంపల్సరీగా మీకు లక్కీ అయ్యేలాగా చూసుకోవాలి. అప్పుడు మాత్రమే అది ఒక మంచి లక్కీ నెంబర్గా మీకు పనిచేస్తుంది. ఎవరైతే ఒక మంచి న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ ఫాలోఅప్ చేయించుకుని చక్కగా ఒక మంచి లక్కీ నెంబర్ని చూస్ చేసుకోగలుగుతారో ఆ రోజు నుంచి కూడా మీరు సొసైటీలో ఒక లక్కీ పర్సన్ లాగా ఎదగగలుగుతారు. ప్రస్తుత పరిస్థితిలో ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరమైనది ఏంటి అంటే డబ్బు. సో మీకు ధనాకర్షణ కలగాలన్నా, ఐశ్వర్యవంతులు అవ్వాలన్నా, సొసైటీలో మీ వ్యాపారం బాగుండి మీరు ఒక గొప్ప స్థాయిలో స్థిరపడాలన్నా కూడా మీకు ఒక అస్త్రం లాంటి ఒక మంచి మొబైల్ నెంబర్ అనేది ఉండాలి. నేను ఒక్కటే చెప్తాను, ఒక నెంబరే వాడండి, అది ఎంత పాజిటివ్గా ఉంటే మీ లైఫ్ అంత పాజిటివ్గా ఉంటుంది. నేను 2013లో ఆగస్ట్ 23న ఒక నెంబర్ తీసుకున్నాను. ఇప్పటి వరకు కూడా నేను అదే నెంబర్ని యూజ్ చేస్తూ వచ్చాను. ఆగస్ట్ 23ని ఎందుకు తీసుకున్నాను అంటే నా లక్కీ నెంబర్ 5 కాబట్టి, నా బర్త్డే డేట్ కూడా ఆగస్ట్ 23 కాబట్టి ఆ రోజు నేను 5 టోటల్ వచ్చేలాగా నెంబర్ తీసుకున్నాను. ఆ రోజు వరకు నా పరిస్థితి ఏంటో అందరికీ తెలుసు, నాకు తెలుసు. ఆ రోజు నుంచి కూడా ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అన్నది నాకు ప్లస్ అందరికీ సొసైటీకి కూడా తెలుసు. అంటే మనల్ని సొసైటీలో ఒక మంచి పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వ్యక్తిలా తీర్చిదిద్దాలి అంటే ఒక మంచి స్ట్రాంగ్ మొబైల్ నెంబర్ అనేది ప్రతి వ్యక్తికి కూడా చాలా అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంచి మొబైల్ నెంబర్ని తీసుకోండి. మీ మొబైల్ నెంబర్లో మొత్తం మీ జీవితం అంతా ఉంది. ఒక లక్కీ మొబైల్ నెంబర్ అనేది మిమ్మల్ని లక్కీ పర్సన్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజే మీ మొబైల్ నెంబర్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని అది ఏ నెంబర్లో ఉంది, ఎలా ఉంది, జీరోస్ ఉన్నాయా, ఎండింగ్లో నెంబర్ 8 ఉందా అన్నది కంపల్సరీ చూసుకోండి. ఎండింగ్లో కనుక నెంబర్ 8 ఉంది అంటే ఫినాన్షియల్ స్ట్రగుల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. నేను చాలా మందితో ఎండింగ్ 8 నెంబర్ మార్పించాను. మార్చిన తర్వాత అందరూ కూడా చాలా చాలా బాగున్నారు. కాబట్టి ఈ రోజే మీ మొబైల్ నెంబర్ని చెక్ చేసుకుని రేపటి నుండే చక్కగా వారాహి నవరాత్రులు కూడా మొదలవుతున్నాయి. చాలా మంచి కొత్త నెంబర్ తీసుకోండి. మీ జీవితానికి మీరే చాలా మంచి బాటలో తీసుకుని వెళ్ళేలాగా మీ లైఫ్ని మీరు తీర్చిదిద్దుకుంటారని కోరుకుంటున్నాను. మా ఛానల్ని ఎప్పటి నుండో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.
అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఉపయోగపడేటువంటి పూజ రిలేటెడ్ వీడియోస్ ఏవైతే ఉంటాయో మీ బంధువులందరికీ కూడా చక్కగా పంపించండి, పంపిస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much. సర్వేజనా సుఖినో.